ఆ, బేబీ గాని మన ఇంటికి వచ్చిందా?
రాలేదే.
రాత్రి నుంచి కనిపించట్లేదులే.
అవునా?
అందరూ వెతుకుతున్నారమ్మా.
అయ్యో పాపం.
ఆ, బాధపడకమ్మా, వచ్చేస్తుంది బేబీ వచ్చేస్తుంది.
బాధ బొంగ. నా కొడుకులు ఎవరో కిడ్నాప్ చేసి కిడ్నీ కళ్ళు అమ్మేసి ఉంటారు. బేబీని కిడ్నాప్ చేసిండే, కిడ్నీ కళ్ళు అమ్మిండే, ఆ పీడ విరగడయ్యింది. ఏయ్ నోరు ముయ్యవే, ముసల్ది పోయిందట. నువ్వు గెంతు కాసేపు. ఈ స్టెప్ వేద్దాం.
యాండి,
ఏం కావాలి?
ఇల్లు అద్దెకి కావాలి. పోర్షన్ ఖాళీగా ఉందిగా, బయట బోర్డు, అందుకే అడుగుదామని వచ్చా.
ఎవరు చెప్పారు? మేము పెట్టలేదే. ఏ ఊరేటి?
రాజమండ్రి.
మాట తీరు చూసి అనుకున్నా.
మీది అటేపే అనుకుంటా.
ఎలా?